ముళ్ళ కంచెల నడుమ రేవంత్ పర్యటన, అడుగడుగునా బారికేడ్లు, వేలాదిగా మోహరించిన పోలీసులు, కనిపించిన ప్రతి విద్యార్థి అరెస్ట్, స్టూడెంట్స్ లేకుండానే ఓయూలో పర్యటించినటువంటి ముఖ్యమంత్రి అనేటటువంటి ప్రధాన వార్త కనబడతా ఉంది మనకి. ఇక ప్రజా మాది ప్రజాప్రభుత్వం, కంచెలు లేని పాలన అందిస్తాం, ఇది కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన సమయంలో చెప్పిన మాటలు. ప్రమాణ స్వీకారం రోజు రేవంత్ సర్కార్ గొప్ప చెప్పుకుంది, కానీ ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలో ముళ్ళ కంచెలే పెట్టింది. రేవంత్ రెడ్డి పర్యటన నేపథ్యంలో అడుగడుగునా బారికేడ్లు పెట్టింది, విద్యార్థులను అదుపులోకి తీసుకుంది. వేలాది మంది పోలీసుల నిర్బంధాల మధ్య రేవంత్ పర్యటన కొనసాగింది. ఒక్క విద్యార్థి కూడా సభలో లేకుండానే జరగడం చర్చనీయాంశంగా మారినటువంటి ఘటన. ఇక మొత్తం ముళ్ళ కంచెల నడుమ విద్యార్థులందరినీ కూడా అరెస్ట్ చేసేసారు. రెండు రోజుల ముందుగానే పర్యటన ఉందని చెప్పేసి అందరినీ అరెస్ట్ చేసిర్రు. ఇంకేముంది మనకి ప్రజాభవన్ దగ్గర సోమాజిగూడ తర్వాత బేగంపేట మధ్యలో ఉన్నటువంటి ప్రజాభవన్ దగ్గర ఏదైతే ఉందో కేసీఆర్ మొత్తం బారికేడ్లు పెట్టేసిండు. బారికేడ్లను మొత్తం తొలగించేస్తున్నాం, ఇక నుంచి మనది ఇందిరమ్మ రాజ్యం, మనది ప్రజాప్రభుత్వం, ఇక్కడ ప్రజలే మొత్తం డిసైడ్ చేస్తారు అని చెప్పిన తర్వాత మరి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఓ నెల రోజులకో రెండు నెలలకో పోయింది కాదు కదా, దాదాపుగా ఇరవై నెలల తర్వాత పోయిన తర్వాత కూడా ఎందుకు ఈ పరిస్థితి? మళ్ళా ముళ్ళ కంచెలు బారికేడ్లు ఎందుకు వేసుకోవాల్సి వచ్చింది? అర్ధరాత్రి పూట ఎందుకు కొందరు విద్యార్థుల్ని అరెస్టు చేయాల్సి వచ్చింది? ఇక సారే నిన్న ఒప్పుకున్నాడు. సారే ఏం ఒప్పుకున్నాడంటే మళ్ళీ వస్తాయి, ఇక పోలీసు వాళ్ళు ఒక్కళ్ళు కూడా కనిపించరు. అంటే ఇప్పుడు అందరినీ పోలీసు వారిని కావచ్చు కాక లేకపోతే అక్కడ ఉన్నటువంటి బారికేడ్లన్నింటినీ కూడా మనం అడ్డు పెట్టుకునే ఇలా పోయినాం ఉస్మానియాలోకి అనేది సారు కూడా ఒప్పుకున్నాడు. మరి ఎందుకు రెండు సంవత్సరాల తర్వాత, రెండు సంవత్సరాలు కావస్తా ఉంది ప్రభుత్వం ఏర్పడి, అయినా ఇప్పుడు ఎందుకు ఆ పరిస్థితి వచ్చింది? సరే నిజంగా నెల రోజుల తర్వాత రెండు నెలల తర్వాత పోతే మరి కొత్తగా ముఖ్యమంత్రి గారు అయ్యారు కాబట్టి సరే కొద్దిగా అవి ఇవి ఏమైనా ఉండొచ్చు కాక, లేకపోతే ఆరు నెలలకు పోయే చాలా రోజులు అయిపోయింది. కనీసం కొన్ని హామీలైనా సరే నెరవేర్చిన తర్వాత, వాళ్ళకి చూపించిన తర్వాత కొత్త కొత్త ఉద్యోగాలు కానీ నోటిఫికేషన్లు కానీ ఇవన్నీ కానీ ఉస్మానియా యూనివర్సిటీని మొత్తాన్ని కూడా రూపురేఖలు కొంత మార్చిన తర్వాత అయినా సరే మరి పోతే బాగుండేది. రెండు సంవత్సరాల వల్ల ఎందుకు సాధ్యం కాలేదు? మరి మీరు మిమ్మల్ని ఎన్నుకున్నాం మేము, ఉస్మానియా యూనివర్సిటీ అంతా కూడా బీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్కి ఎదురు తిరిగి మిమ్మల్ని అధికారంలోకి తెచ్చుకుంటే మరి ఉద్యోగ భర్తీలు నోటిఫికేషన్లు ఏమైపోయినాయి? మీరు వచ్చిన తర్వాత ఎవరెవరైతే తెలంగాణ ఉద్యమంలో పనిచేసిరో వాళ్ళందరికీ మేము పెద్దపీట వేస్తామని చెప్పారు కదా, ఏమైపోయింది అని చెప్పి మరి విద్యార్థులంతా కూడా అడగడం జరిగింది. ఇగో ఓయికి మళ్ళీ వస్తా అని చెప్పేసి సారు నిన్న చెప్పినటువంటి మాటలు కూడా, అప్పుడు ఒక పోలీసు కూడా ఉండొద్దు, వెంటనే జీవోలు రిలీజ్ చేయిస్తా, మీ ప్రశ్నలన్నింటికి సమాధానం చెప్తా, ఉస్మానియా తెలంగాణ కవలలు లాంటివి వెయ్యి కోట్లు ఇస్తే తప్పేంటి? వెయ్యి కోట్లు ఇవ్వండి, నో ప్రాబ్లం. వెయ్యి కోట్లు మరి గతంలో ఎందుకు లేకపోయారు? ఒక సంవత్సరం క్రితం వెయ్యి కోట్లు కాకపోయినా కానీ కొద్దిగా ఎందుకు ఆ జీవోలు కావచ్చు, ఇప్పుడు ఏవేవైతే చెప్తా అందరూ జీవోలు రిలీజ్ చేస్తాం, ప్రశ్నలన్నిటికీ సమాధానాలు చెప్తాం, ఇవన్నీ మరి ఒక లైన్కి తీసుకొచ్చిన తర్వాతనే మీరు వెళ్ళాల్సింది. సో నిర్బంధాల నడుమ మరి నిన్న ముఖ్యమంత్రి గారి పర్యటన అయితే సాగింది అనేది క్లియర్గా అయితే తెలుస్తా ఉంది. ఇక ఇగో కాకి కర్కశత్వం, విద్యార్థులపై అత్యుత్సాహం, బలవంతంగా అరెస్టులు, రోడ్డుపై ఈడ్చుకెళ్తున్నటువంటి వైన్యం అనేటటువంటి సంబంధించిన ఫోటోలు కూడా కనబడతా ఉన్నాయి. ఇక ఓయూలో సంప్రోక్షణ, సీఎం మాట్లాడిన చోట పసుపు నీళ్లతో కడిగినటువంటి విద్యార్థులు, రేవంత్ లాంటి వ్యక్తి రావడంతో అరిష్టం అశుభం అంటూ శుద్ధి. ఇది ఇంకా మళ్ళా పసుపు నీళ్ళతో కడగటం అది ఇది అనంత కాదు కానీ సో ఏదేమైనా కావచ్చు కాక ముఖ్యమంత్రి ఇలా యూనివర్సిటీకి వచ్చిండు, మరి యూనివర్సిటీకి వచ్చిండు కదా, అది కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే అందరి రికార్డు ఉంటుంది మొత్తం. ఇవాళ యూనివర్సిటీకి వచ్చిర్రు అని అంటే రేపు పొద్దుగాల ఇంకా డబల్గా అడగటానికి ఉంటుంది. ఎందుకంటే నేను జీవోలు తీసుకొస్తా, నేను మళ్ళీ తర్వాత వచ్చేటప్పుడు పోలీస్ అధికారులు ఎవరు ఉండరు నా వెంట, ఈ బారికేడ్లు కంచెలు ముళ్ళలు అరెస్ట్లు ఏముండవు, వెయ్యి కోట్లు ఇస్తా ఉన్నా అనేటటువంటి మన ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో మరి అవి కూడా రికార్డే ఉంటాయి కదా, ఆఫ్ the record ఉంటాయి. కాబట్టి సో ఏదేమైనటువంటి ముఖ్యమంత్రి కానీ ఎందుకు వెళ్ళలేదు? ఈ ఇరవై నెలల్లో మీరు ఎందుకు వెళ్ళలేదు? ఒకవేళ మీరు వెళ్ళలేకపోయినా కూడా ఈ ఇరవై నెలల్లో అక్కడ ఎందుకు మార్పు చేయలేదు? ఇవాళ ఏదో అక్కడి నుంచి వెళ్ళి ఇక్కడ నుంచి వెళ్ళి విమర్శలు వస్తామని అని చెప్పి ఇవాళ మీరు హఠాత్తుగా వెళ్ళడం వల్ల వచ్చినటువంటి ప్రయోజనం ఏంటి అనేది మేము క్వశ్చన్ చేస్తా ఉన్నాం అనేది క్వశ్చన్ చేస్తా ఉన్నాం. మరి వెళ్ళారు, నిన్న చూశారు, నేను వెయ్యి కోట్లు ఇస్తా, జీవోలు రిలీజ్ చేస్తా, తర్వాత ఇంకేం చెప్తున్నారు, నోటిఫికేషన్లు ఇచ్చేస్తా, ఇవన్నీ అని చెప్తున్నారు సార్. మీ ప్రశ్నలన్నిటి కూడా నేను సమాధానం చెప్తా అని చెప్పేసి అని అంటున్నారు. కాబట్టి మరి దీన్ని ఎంతవరకు కార్యరూపం దాల్చుతుంది, ఎంతవరకు ఇంప్లిమెంటేషన్ జరుగుతుంది అనేది చూడాలా. సో ఏదేమైనా కానీ మొత్తం ఒక ఇక లేరు, అక్కడ విద్యార్థులు లేరు. రేవంత్ రెడ్డి ఓయూ పర్యటన తీవ్ర విమర్శలకు దారితీస్తుంది. యూనివర్సిటీకి వెళ్ళిన ముఖ్యమంత్రి అక్కడ విద్యార్థులు నిర్బంధించడంపై విద్యార్థి సంఘాల నాయకులు మండిపడుతున్నారు. ఇదేనా మీ ప్రజాపాలన అంటూ నిలదీస్తున్నారు. అడుగడుగునా బారికేడ్లు, వేలాది మంది పోలీసులు మోహరించడంపై ఇక పోలీసులు ఉన్నారని చెప్పి ఇంకోసారి రారని చెప్పి ఆయనే ఒప్పుకుంటుండు. సరే అంటే అక్కడ పరిస్థితులు ఎట్లున్నాయో అర్థం చేసుకోవచ్చు. మరి ఇక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి మరి నిన్న అక్కడికి వెళ్ళి ఆ హామీలు చెప్పారు కాబట్టి మరి ఎప్పటి వరకు నెరవేరుస్తారు, మరి ఎంతవరకు నెరవేరుస్తారు? ఎందుకంటే రోజులు చాలా స్పీడ్గా వెళ్ళిపోతా ఉన్నాయి, రోజులు చాలా స్పీడ్గా వెళ్ళిపోతా ఉన్నాయి. ఇవాళ చెప్పంగానే కాలే, గాయాలు చెప్పినయే ఇవాళ పెద్ద గుదిబండే కూసున్నాయి. ఎన్నికల కంటే ముందు చెప్పినయే వాటి ఆ తకం తికమక అయిపోతా ఉంది ప్రభుత్వం. మరి నిన్న మళ్ళీ ఓయూకి సంబంధించినటువంటి ఆ విషయంలో కూడా మరి ముఖ్యమంత్రి అయితే నిన్న కొన్ని వాగ్దానాలు చేసిండు. మరి ఆ వాగ్దానాలు ఎట్లయితుంది, ఏం కథ అవుతుంది అనేది చూడాలి.